ఈ వీడియోలో ప్రధానంగా మల్టీవిటమిన్స్ అనేవి ఏది వాడాలి అనేది చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మార్కెట్లో అనేక రకాలు ఉన్నాయి. అయితే ఆ మల్టీవిటమిన్స్లో రోజువారీ మనకు కావాల్సినటువంటి పర్సంటేజ్ అందులో ఉన్నదా లేదా చూసుకోవాలి. నిజానికి అన్ని రకాల మినరల్స్ లేకపోతే విటమిన్స్ ఇటువంటివన్నీ మనకు అందాలి. అవన్నీ ఉండాలంటే ఒక దాంట్లో ఉండవు. కాబట్టి ఈ మధ్య ఒకప్పుడు మనకి సుప్రడిన్ అని ఉండేది. అప్పుడు తక్కువ క్వాలిటీ ఉండే, అంటే తక్కువ పర్సంటేజ్ ఉండేవి. కరోనా వచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని డెవలప్ చేసి చాలా పెంచారు. అప్పట్లో మరొకటి ఫేమస్ మల్టీవిటమిన్స్ ఏంటంటే గ్లాక్సో వాడేది, బెకాడెక్సమిన్ ఉండేది. అది కూడా మంచిదే. అది ముప్పై టాబ్లెట్స్ అప్పుడు ఇరవై మూడు రూపాయలు ఉండేది. ఇప్పుడు ఇప్పుడు వంద రూపాయలు ఆల్ చేశారు, అరవై టాబ్లెట్స్ పెట్టి పెంచారు వాళ్ళు. ఇంకా కొంతమంది జింకో పెట్టి రకరకాలు పెడుతున్నారు. కానీ పేదవాడి పరిస్థితి ఏంటి అంటే పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆ తయారు చేయడం జరిగింది సుప్రడిన్ అనేది. ఇది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా బేయర్ కంపెనీ ఇంటర్నేషనల్ ఎప్పటి నుంచో ఉంది ఇది సుప్రడిన్ అనేది. ఇప్పుడు ఇందులో వాళ్ళు మూడు రకాలుగా తీశారు. ముప్పై ట్యాబ్లెట్స్ ఉన్నాయి, అరవై ట్యాబ్లెట్స్ ఉన్నాయి, తొంభై ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ప్యాకెట్ రూపంలో కూడా దొరుకుతుంది. ఇందులో అంటే cyanocobalamin B twelve methyl cobalamin రూపంలో ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ ఎంసీజీ ఉంది, దేంట్లోనూ లేదు. అలాగే వీటిలో మినరల్స్ ఉన్నాయి. ముందు ఆడవాళ్ళకి జుట్టు ఊడిపోకుండా కాపాడడానికి బయోటిన్ చాలా ఇంపార్టెంట్ దీంట్లో ఉన్నది. కాబట్టి ఇది వాడటానికి ప్రయత్నం చేయండి. ఇది డబ్బా కొనుక్కోలేకపోతే ప్యాకెట్ దొరుకుతుంది మన పదిహేను రూపాయలు, పదిహేను బిళ్ళలు అరవై రూపాయలకి ఎంత వస్తూ ఉంటుంది. రెండు మల్టీవిటమిన్ అంటాం కానీ ఇది యాక్చువల్గా న్యూరోబియన్ ఫోర్ట్ అంటారు దీన్ని. ఇది ఎక్సలెంట్ మెడిసిన్. ఇది ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ వాళ్ళది, పిఎన్జే వాళ్ళది. బాగా బీ ట్వెల్వ్ లోపం ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఫస్ట్ ఏం చేయాలంటే న్యూరోబియన్ ప్లస్ వాడండి ఒక నెల. అందులో రెండు రకాలు ఉన్నాయి. ఆ తర్వాత నుంచి రోజు ఒకటి వేసుకుని సరిపోతుంది. ముప్పై బిళ్ళలు కలిపి ముప్పై ఐదు రూపాయలు నలభై ఉంది ఇప్పుడు ఇది న్యూరోబియన్ ప్లస్. అయితే మల్టీవిటమిన్లు చాలా ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి నేనైతే ఏమైనా సజెస్ట్ చేస్తానంటే సుప్రడిన్ చాలు. ఈ సుప్రడిన్లో మరలా హెర్బల్ అశ్వగంధ ఉంది, శతావరి ఉంది వాడుతున్నారు వాళ్ళు. ఎక్సలెంట్ అవి. ముఖ్యంగా స్త్రీలకు శతావరి చాలా అద్భుత ఔషధం. నేను రాబోయే రోజులు ఆయుర్వేదం కూడా చెప్తాను. ముఖ్యంగా మీరు నేర్చుకోవాల్సింది మల్టీవిటమిన్ ప్రతి నిత్యం వాడండి. మీరు ఏ ఏ రకమైన ఫుడ్ తీసుకున్నా సరే మల్టీవిటమిన్ తప్పనిసరి. అలాగే దీంతో పాటు తప్పకుండా వారానికి ఒకసారి డి త్రీ సిక్స్టీ థౌజండ్కి సిక్స్టీ కే.